టిఫిన్స్లో కూడా ఎన్ని రకాలు వచ్చినాయో చూడండి. కోడిగుడ్డు మీద సారీ ఆమ్లెట్ మనం దోశ వేసుకునే దానిపైన కోడిగుడ్డు కొడితే కోడిగుడ్డు అట్టు అంట ఆమ్లెట్. ఇది స్పెషల్ అంటండి హోటల్లో. మంచి రేటు కూడా ఉండిద్దంట, కాస్ట్ కూడా ఎక్కువే ఉండిద్దంట. మా పిల్లలు చెప్పారు ఇట్లా వేయమ్మా అని. దానిపైన కొంచెం సాల్ట్, కొంచెం కారం చిమ్మానండి. ఇంకా అంతే, ఇంకా చట్నీతో పని కూడా లేదు. ఇవాళ ఇదే టిఫిన్ పిల్లలిద్దరికీ. మేమైతే నార్మల్గానే తింటామండి, మాకు పెద్దగా అలవాటు ఉండదు ఇలాంటివి. ఇప్పుడిప్పుడే ఇలాంటి పిల్లలు చెప్తుంటే తెలుస్తుందండి. ఇటువరకల్లా మామూలుగానే మాకు అలవాటు. వాళ్ళిద్దరి కోసం ఇలా వేసానన్నమాట ఈరోజు చట్నీ. కాకపోతే దీంట్లో బెనిఫిట్ ఏంటంటే మనకి చట్నీ చేసే పని ఉండదు, ఆ పని తగ్గిద్ది అనమాట. అట్టు అయితే బాగానే నీట్గానే వచ్చిందండి. వీడియో చూడండి అండి. Thank you. ఇంకా పిల్లలిద్దరికీ పెట్టిచ్చేస్తానండి. మార్నింగ్ టైం హడావుడిగా ఉంది కదా, ఇవాళ చట్నీ లేకుండా ఉండటంతో ఈ అట్టు సింపుల్గా అయిపోయింది టిఫిన్ పని కూడా. వీడియో చూడండి ఫ్రెండ్స్, ఉంటాను.